హెల్త్ డ్రింకులు. ఫలానా హెల్త్ డ్రింక్ను తాగితే మీ పిల్లలు పొడవు ఎదిగిపోతారని, ఫలానా డ్రింక్ తాగితే శక్తిమంతులైపోతారని ఊదరగొట్టే ప్రకటనలను మనం అనునిత్యం చూస్తుంటాం. నిజంగా ఈ హెల్త్ డ్రింకుల్లో ఏముంది? వీటికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయొచ్చు? ఎంత డబ్బును ఆదా చేయొచ్చు? తదితర వివరాలను ప్రముఖ వైద్యులు మరియు జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ వెన్నపూస బ్రహ్మారెడ్డి మనకు అందిస్తున్నారు. ప్రజలకు ఎంతో మేలు చేసే ఈ సమాచారాన్ని చూద్దామా?
Horlicks, Bournvita, Ovaltine, Maltova, Complan ఇలా రకరకాల పేర్లతో డిపార్ట్మెంటల్ స్టోర్ల నిండా, అది స్పెన్సర్ కానీ బెస్ట్ ప్రైస్ కానీ ఇలాంటి స్టోర్ల నిండా ఈ డబ్బాలన్నీ ఒక రేక నిండా కూర్చొని ఉంటాయి. ఒకసారి ఆ డబ్బాలను పరికించి చూడండి. వాటి అడుగున వాటి ధరలు వేసి ఉంటారు. 500 గ్రాముల ఈ డబ్బా 225 నుంచి 250 రూపాయలు ఖరీదవుతుంది. దాన్ని కిలో కింద మనం మార్చి చూస్తే 450 నుంచి 500 రూపాయలు ఆ డబ్బా ఖరీదు ఉంటుంది. ఇందులో ఏం పదార్థాలు ఉంటాయనేది మనం చూద్దాం. గోధుమ పిండి 800 గ్రాములు ఉంటుంది, 32 రూపాయలు. 100 గ్రాములు చక్కెర ఉంటుంది, 4 నుంచి 5 రూపాయలు. 100 మిల్లీలీటర్ల పాలు అంటే లీటర్ల 10వ వంతు పాలు ఉంటాయి, ఇది ఒక 4-5 రూపాయలు. అంతా కలిపితే 40 నుంచి 45 రూపాయల కంటే దీంట్లో ఉండే సరుకులకు విలువ లేదు. ఆ 40 నుంచి 45 రూపాయలు ఉండే ఈ సరుకుల్ని మనకి 450 నుంచి 500 రూపాయలకి కంపెనీలు మనకు అమ్ముతున్నాయి. హార్లిక్స్, బోర్నవిటా ఈ రెండు పదార్థాలు బీకామ్ ఇంటర్నేషనల్ అనే పేరు కలిగిన బ్రిటిష్ కంపెనీ ప్రోడక్ట్స్ ఇవి. ఈ మధ్య గ్లాక్సో కంపెనీ, ఈ Beacon International company, SKF company మూడు కంపెనీలు ఏకమై ఒకే కంపెనీగా మారినాయి. ఈ కంపెనీ యొక్క ఫ్యాక్టరీ రాజమండ్రిలో బైపాస్ రోడ్లో డైట్ కాలేజ్ ఎదురుగా ఒక ఎకరా స్థలంలో ఉన్నది. అంటే ఇక్కడే తయారు చేస్తారన్నమాట. గోధుమలు పండించేది మన జనం, చక్కెర తయారు చేసేది మన రైతులు, పాలు తయారు చేసేది మన రైతులు. వీటన్నిటిని తెచ్చి ఫ్యాక్టరీ దగ్గర ట్రాన్స్పోర్ట్ రూపంలో పడేసేది కూడా మన వాళ్ళే. అక్కడ వీటన్నిటినీ పొడి చేసి డబ్బాలకి ఎక్కించేది మన కార్మికులు. డబ్బాలను సీల్ చేసి దాని మీద 225 లేదా 250 ముద్ర గుద్దేది కూడా మనమే. ఫైనల్గా తాగేది కూడా మనమే. కానీ డబ్బులు ఎత్తుకెళ్ళేది బీకామ్ ఇంటర్నేషనల్ కంపెనీ, కాంప్లాన్ పేరుతో గ్లాక్సో కంపెనీ. ఇది ఎక్కడన్నా న్యాయమా? అందుకనే మేమేమంటున్నామంటే హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ పేరు ఏదైనా సరే వేస్ట్. మన రైతులు తయారు చేసే వాటిని మనకే ఎక్కువ ఖరీదు కమ్మి మన దగ్గర నుంచి లాభాలు తీసుకెళ్ళే ఈ బహుళజాతి కంపెనీల ఆటలను కట్టించి మన ఇళ్లల్లో పండగలకు చేసుకునే ఏ పిండి వంట కన్నా కూడా ఈ హార్లిక్స్, బోర్నవిటా లాంటి రుచిగా ఉండవనేది నేను మనవి చేస్తున్నా.
అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ తార్నాకాలు హైదరాబాద్లో ఉంది. ఇది మన దేశంలోని ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థ ఇచ్చిన ఫార్ములా ప్రకారం పెసలు కానీ, వేరుశనగ విత్తనాలు, శనగపప్పు ఇలాంటి వాటిని దోరగా వేయించి పొడి చేసుకుని కలుపుకొని దానికి బెల్లం కలుపుకొని మనం వివిధ పాలల్లో వీటిని కలిపి మనకి ఇష్టం వచ్చిన రుచిని మనం క్రియేట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ బోర్నవిటా బూస్ట్ లాంటి ఒకే రుచి ఉంటుంది. పైగా ప్రచారంలో కూడా సచిన్ టెండూల్కర్ లాంటి వారు బూస్ట్ తాగినందుకే బ్యాటింగ్ చేయగలుగుతారని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా ప్రచారం చేసినందుకు ప్రచారానికి డబ్బులు ఇస్తారు, తాగినందుకు మన దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. కాబట్టి హార్లిక్స్, బోర్నవిటా, బూస్ట్ పేరు ఏదైనా సరే ఖరీదు పెట్టి వాడటం వేస్ట్.